ఇన్స్టాగ్రామ్లో ఎక్కువ ఎంగేజ్లో ఉంటారు మీరు. అండ్ ఈ మధ్యన
అవునా? నేను చాలా తక్కువ. ఈ మధ్యన సినిమా అప్పుడే ఉంటానని చెప్పి చాలామంది కంప్లైంట్ చేస్తుంటారు.
మహేష్ బాబు గారిది అండ్ మీ బాబుది ఆ పోస్టులు బాగా వైరల్ అవుతున్నాయి, సేమ్ మామకు తగ్గట్టు ఉన్నారని. వాళ్ళిద్దరు కాంబినేషన్లు ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
ఫస్ట్ వాడు లాంచ్ అవ్వనండి సార్, ఇంకో 2-3 ఇయర్స్ అవుతుంది కదా. లాంచ్ అయిన తర్వాత అప్పుడు చేద్దాం. ఫస్ట్ నేను నాదవ్వాలి కదా.
అంటే ఫేస్ కట్స్ కూడా బాగా మ్యాచ్ అయ్యాయని అంటుంటారు.
యా, మేబీ ఇన్ ఫ్యూచర్ ఉంటుంది డెఫినెట్గా. Let's see.
Sudheer Babu గారు ఇక్కడ.
Yeah,
This is Chandu, anchor from Filmy Looks. So first of all, congratulations, trailer చాలా బాగుంది.
thank you.
And happy anniversary కూడా మీకు, belated anniversary.
Belated, yeah, thank you.
And మీరు పోస్ట్ పెట్టారు, హ్యాపీ యానివర్సరీ మా లవ్ ప్రియా అని చెప్పి, ఫస్ట్ పెళ్లి చూపుల ఫోటో మీ వైఫ్ది పెట్టారు కానీ మీది పెట్టలేదు.
<laughs> Yeah,
చాలామంది కింద ఏంటి Sudheer బాబుకి ఎప్పుడు పెళ్ళి అయింది అని కూడా షాక్ అవుతున్నారు.
చా,
సో ఏం చెప్తారు?
I mean update అవ్వమని చెప్పండి వాళ్ళని.
comment.
కరెంట్ అఫైర్స్ చూడమనండి. ఇంట్లో కూర్చో లేకపోతే దానికి నేనేం చేయగలను? నేను ఎవరే దాయించట్లేదు. పిల్లలు ఉన్నప్పుడు కూడా బయటకు తీసుకొచ్చి అందరినీ నేనే పరిచయం చేస్తున్నాను అందరికీ. సో
అండ్ ఇంకోటి, అండ్ ఎప్పటి నుంచో అండ్ బయోపిక్ పుల్లెల గోపీచంద్ గారి బయోపిక్ మీరు యాక్ట్ చేస్తున్నారని వార్తలు వస్తూనే ఉన్నాయి.
యా, that's there. కానీ అది ఎప్పుడు ఉంటుందో ఎగ్జాక్ట్గా తెలియదండి. It's sign అయితే సైన్ అయ్యి ఉంది.
ఓకే.
They are ఇప్పుడు బాలీవుడ్లో ఒక స్టైల్ ఉంటుంది ఏంటంటే, ఇప్పుడు మన దగ్గర డైరెక్టర్ రైటర్ రాసుకొని తెచ్చుకొని he will be doing it. అక్కడైనా ప్రొడక్షన్ హౌసెస్ రాయించి దాని తర్వాత ఒక డైరెక్టర్ని సెట్ చేసి, so this a big process over there. Junglee Pictures and they have the rights right now, so we'll see.
And Sudheer Babu గారు, మీరు క్రికెట్ కూడా చాలా బాగా ఆడతారు.
పర్లేదండి.
అండ్ మీకేమైనా ఉందా నేను ఒక క్రికెటర్ బయోపిక్లో యాక్ట్ చేయాలి అని?
స్పోర్ట్స్ ఫిల్మ్ ఒకటి చేయాలని అయితే ఉంది ఎప్పటి నుంచో. అంటే నేను ఎప్పుడైనా ఏదైనా ఒక ఫిల్మ్ చేశానంటే we have to derive your మన సొంత ఎక్స్పీరియన్స్ నుంచి ఏమైనా ఎమోషన్స్ డిరైవ్ చేసుకోగలిగితే కనుక అది బాగా పోర్ట్రే చేయగలం అని చెప్పి అనుకుంటాను. సో స్పోర్ట్స్ ఫిల్మ్ ఏదైనా చేయగలిగితే కనుక there are some real experiences for me which I can, నేను బాగా పర్ఫామ్ చేయొచ్చు. At the same time sports film mostly inspirational films అవుతాయి. సో అట్లాంటివి ఏమైనా చేయాలని అయితే ఉంది. Let's see.
Thank you,
Sudheer Babu గారు,
మంచి కథ రావాలి.
thank you.
Sudheer Babu గారు,
Yeah, last question.
ఇక్కడ కనిపిస్తా.
చెప్పండి చెప్పండి, కనిపిస్తుంది.
ఓకే. సో ఇందాక మీ నైట్రో స్టార్ ట్యాగ్ అనేది తీస్తానన్నారు కదా, వీళ్ళు Sudheer Babu ట్యాగ్ని అంటే వచ్చే కొత్త ట్యాగ్ని అలాగే కంటిన్యూ చేస్తారా?
ఈ సినిమా
మీరు తీయమన్నా తీయలేరండి ఇంక తర్వాత.
నేను ఒకటే, నేను ఇలా పెడతాను ఇలా ఇలా అని చెప్తే నేను అన్నాను, సినిమా హిట్ అయితే నేను పెట్టుకుంటా, హిట్ అవ్వకపోతే మళ్ళీ అడగతాను తీసేస్తాను. వాడైతే రాసేసాడు సినిమాలో.
అంత గట్సీ ట్యాగా సార్?
యా, అంటే frankly I like the film. So end of the day it's audience కూడా ఫైనల్ జడ్జెస్ కదా.
okay.
సో లుకింగ్ ఫార్వర్డ్, చూద్దాం.
ఇలాంటి సినిమా ఇండియన్ హిస్టరీలోనే లేదని ఉందా ఒక మాట అన్నారు మీరు, చాలా పెద్ద స్టేట్మెంట్
ఇలాంటి బ్యాక్డ్రాప్తో ఇలాంటి బ్యాక్డ్రాప్తో ఇప్పుడు దాకా ఇండియాలో నాకు తెలిసినంత వరకు ఇండియాలో ఏ సినిమా ఇలాంటి బ్యాక్డ్రాప్లో రాలేదు.
యా, బ్యాక్ డ్రాప్లో.
మెయిన్ ప్రొటాగనిస్ట్ వచ్చి ఒక ఆర్మ్స్ మ్యానుఫ్యాక్చరర్, అతనే సొంతంగా స్క్రాచ్ నుంచి తయారు చేస్తాడు.
ఇలాంటి కథను పాన్ ఇండియన్ ఆడియన్స్ చూపిస్తే బెటర్గా ఉంటుంది కదా, ఆ వైపు ఎప్పుడైనా ఆలోచించారా?
మేబీ ఆఫ్టర్ చూద్దామండి. అంటే ప్లానింగ్ పాన్ ఇండియాలో రిలీజ్ చేయాలంటే ఫస్ట్ నుంచి చాలా ప్లాన్ చేయాలి, స్టార్టింగ్ పాయింట్ నుంచే. Maybe after the result of the film we can still take it to Bollywood.
Okay అండి, ఆల్ the best అండి.
Thank you, thank you.
Sudheer అన్న.
Sudheer గారు ఇక్కడ ఒకటి.
చైతన్య భరత్.
సార్, ఈ సినిమా చాలా వరకు ఈ మధ్య చాలా సినిమాలకి ఎండింగ్లో ఒకటి చూస్తున్నాం రెగ్యులర్గా, శుభం కార్డుకు బదులుగా సీక్వెల్ అని చూస్తున్నాం. ఈ సినిమాకి ఏమైనా, ఎందుకంటే ట్రైలర్ చూస్తుంటే ఆ స్కోప్ కనిపిస్తుంది. ఈ సినిమాకి ఏమైనా సీక్వెల్ ఏమైనా ప్లాన్ చేస్తున్నారా, ఏమైనా ఉందా అలాంటిది?
ఉంది కానీ సినిమాలో వేయట్లేదు. అది మీకు చెప్పడమే పక్క.
ఆలోచన ఏమైనా ఉందా?
ఆలోచన డెఫినెట్గా ఉంది, ఎక్కడ మేము మెన్షన్ కూడా చేయట్లేదు. ఆలోచన అయితే ఉంది.
డైరెక్ట్గా స్టోరీ లైన్ ఏమైనా రెడీగా ఉందా దానికి సంబంధించి ఏమైనా?
అదే అండి, సార్ చెప్పినట్టు రెడీగా ఉంది కానీ నేను చెప్పట్లేదు. ఎందుకంటే మీమ్స్ నేను కూడా చూస్తానండి బాగా సోషల్ మీడియా. సో అందరినీ అమ్మ ఇంకో క్రింజ్ రెడీ అయిందంటారు. సో నేను దాంతో పడాలనుకోవట్లేదు. సో సినిమా ఆడియన్స్ ఎక్స్పెక్ట్ చేస్తారండి ఇది సీక్వెల్ కావాలని. సో అప్పుడు ఇచ్చేస్తా.
Sudheer Babu గారు, హాయ్ సార్. ఒక షార్ట్ చూస్తే జమదగ్ని వెనకాల అగ్నిపర్వతం ఉంది, దాని రిఫరెన్స్ ఏదైనా చేశారా లేకపోతే దాని రిఫరెన్స్ ఏమైనా తీసుకున్నారా మీరు ఆ ఫైట్ సీక్వెన్స్కి?
దాని రిఫరెన్స్ అంటే
జమదగ్ని అంటే అగ్నిపర్వతం.
యా, మీరు సినిమా చూడాలండి. యా, సినిమా చూడాలి.
సుధీర్ అన్న, Sudheer అన్న, first of all congrats, trailer చాలా బాగుంది.
Thank you, thank you.
And ఇంతకు ముందు మీరు చాలా సీక్వెన్స్ చూసా, విన్నాను, చాలా స్టోరీస్ అన్నారు. బట్ ఇది ఒప్పుకోవడానికి మెయిన్ రీజన్, కీ పాయింట్ అనే ఒకటి ఉంటుంది కదా, ఎగ్జాక్ట్ అయిన పాయింట్ ఏమైనా ఉందా?
అంటే రెండు చెప్తాను. ఒకటి backdrop is very fresh, కథ నాకు నచ్చింది. ఇలాంటి ఒక బ్యాక్డ్రాప్తో ఎప్పుడు తెలుగులో సినిమా రాలేదని నా ఫీలింగ్. అండ్ అదే హీరో అనేవాడు నేను కమర్షియల్ సినిమా చేసినా సరే హీరో అనేవాడు కథలోంచి పుట్టాలని ఎప్పుడు I believe that. So అట్లా ఉంటుంది. సో అది ఫ్రెష్గా అనిపించింది.
Right. And Insta
gun making అనేది కుప్పంలో చేస్తున్నారు కదా. సో చాలా సినిమాలకి అంటే మనం పుష్ప చూసినా కూడా చిత్తూరులో స్మగ్లింగ్ ఇవన్నీ అట్లా.
అవును.
సో రేపు కుప్పంలో గన్ మేకింగ్ అవుతుంది, ఎందుకంటే అది చంద్రబాబు గారి నియోజకవర్గం, రేపు CM అయినా.
సో అందుకనే నేను ఇప్పుడు చూపించట్లేదండి, 1990లో చూపిస్తున్నాను. అక్కడికి వెళ్ళి చేయలేరు కదా.
యా.
సుధీర్, ఇప్పుడు కృష్ణ గారి సినిమాలు కావచ్చు, మహేష్ బాబు సినిమాలు తీసుకుంటే ఏదైనా రీమేక్ చేయాలనుకుంటే ఏ సినిమాలు ఎంచుకుంటావు?
ఏ సినిమా చూడండి అది అలాగే ఉండిద్దాం. బట్ తప్పదు ఇంకా చేయాల్సిందే అని పెడితే మాత్రం అల్లూరి సీతారామరాజు చేయాలంటారు. Not that I would ఏదో బాగా దానికన్నా బెటర్ చేస్తాను అట్లా అని కాదు, but I love to do that once.
Thank you.
Sudheer Babu గారు, మీరు అండ్ బాలీవుడ్లో బాగీ సినిమాలో కొంచెం విలన్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్ చేశారు.
చెప్
సో ఆ తర్వాత అలాంటి క్యారెక్టర్స్ రాలేదా? వచ్చినా కూడా మీకు నచ్చక ఏమన్నా చేయలేదా? అండ్ తెలుగులో కానీ అండ్ బాలీవుడ్లో వేరే ఏ లాంగ్వేజ్లో అయినా?
తెలుగులో అయితే రాలేదు. హిందీలో అయితే వచ్చినాయి. చాలానే వచ్చినాయి. ఒక పెద్ద స్కేల్ ఫిల్మ్సే. But somewhere I wasn't very convinced with the character ఒకటి. అండ్ ఇంకోటి ఇక్కడ నాకు బిజీగా ఉండే. ఇక్కడ చాలా ఫిల్మ్స్‌తో ఆక్యుపైడ్‌గా ఉన్నా. సో దానివల్ల దానికి ఏదో కొన్ని సినిమాలకు ఫిజిక్ అవసరం, ఇక్కడేమో ఫిజిక్ అవసరం లేదు. ఆ టైప్‌లో చాలా అయినాయి అనమాట. సో అందుకని అప్పుడు కుదరలే. తెలుగులో అయితే రాలేదు.
మాల్విక గారు.
Yeah, final question please.
Yes, final question. So ఈ క్యారెక్టర్ మీ దాకా వచ్చి చూస్ చేసుకుందని అన్నారు కదా, what makes you hardest part to do this character? ఏమైనా కష్టం అనిపించిందా ఈవెన్ డైరెక్టర్ గారితో కానీ లేదంటే Sudheer Babu గారితో కానీ, which makes you to feel little bit harder while doing the movie?
You saying like what I felt hard while playing this character?
Yes, exactly.
To be honest, before I started shooting, I actually took some help. I was watching a lot of films to understand the body language, and also there was a acting coach who helped me understand the body language and the language itself. And I have sent a few videos before going on set. I used to send videos, like I used to record videos and I send it to the director. And I used to ask him if this is the body language that you want, and is the language okay, is the pronunciation okay? And when he said, yeah, everything is fine, you are thorough with the dialogues and rest you leave it, now you can come on set. So I think that's some prep that I did before. And once I was on set, I don't think anything was difficult, to be honest. As I said, it was a very comfortable vibe. And from the first day itself, I had a very comfortable vibe with Sudheer Garu also. So it was not that difficult that, oh, I'm doing something wrong.
Any best memory from the location and all till now? Shooting time.
Every day was fun. And because I'm telling you, it's such a young team to work with. I think I had a lot of fun shooting for this film. Yeah.
Can I add one?
Gnanasagar గారు.
అంటే సుబ్రహ్మణ్య స్వామి బ్యాక్డ్రాప్లో కొద్దిగా ఉంటుంది ఫిల్మ్ చాలా వరకు. సో సుబ్రహ్మణ్య స్వామి వాహనం పీకాక్ కదా. సో మేము ఏ ఫ్రెష్ లొకేషన్కి వెళ్ళినా, ఎన్ని లొకేషన్ మీరు 100% ఎవరు బిలీవ్ చేయరు, ఏ లొకేషన్కి వెళ్ళినా ఆ లొకేషన్లో పీకాక్ ఉంటుంది. అండ్ సర్టన్ ప్లేసెస్ మేము ఎగ్జాక్ట్గా ఇప్పుడు ఎంట్రీ షాట్ ఉంది అంటే కనుక పైన అక్కడ ఉండాలి పీకాక్ ఉంటే పీకాక్ ఉండేది. మేము అది షూట్ చేసాం లేదా అది పక్కన పెడితే it was there మేము అనుకున్న ప్లాన్కి. సో అది ఒక I know it's divine <laughs> thing.
Yeah, Gyan Sagar గారు, సో మీరు చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు.
చెప్పండి.
సో మూవీలో ఏదైనా స్పెషల్ గెస్ట్ అపీరియన్స్ లాంటిది ఏదైనా చేశారా?
లేదు, మీరు గుర్తుపెట్టేలోపు వెళ్ళిపోతుందండి ఆ character.
చేశారా? Second part, okay. So done. And Sudheer Babu garu, one final last question. So ఇందాక ట్రైలర్లో చూపిస్తూ చిరంజీవి గన్ను, ఎన్టీఆర్ గన్ను, కృష్ణ గారి గన్ను అన్నారు కదా, అలా మహేష్ బాబు గారి గన్ను, పీకే గారి గన్ను, ఇలాంటి గన్స్ కూడా వస్తాయా?
పార్ట్ 2లో వస్తాయి.
పార్ట్ 2 కూడా ఉందా?
ఎందుకంటే 1990 బ్యాక్ డ్రాప్. ఆ రోజుల్లో ఏంటంటే అందరికి అంటే the context of ఆ పేర్లు పెట్టడానికి కూడా కారణం it's not like ఏదో అట్రాక్ట్ చేయాలి ఆ ఫ్యాన్స్ ఈ ఫ్యాన్స్ అని కాదు. ఆ రోజుల్లో అందరికీ అంటే మన పక్కింటి కుర్రోడు గనులు తయారు చేస్తే AK-47, AK-300, 400 అని పెట్టుకోలేరు కదా. సో అంత సొఫిస్టికేటెడ్ కాదు. సో వాళ్ళకి తెలిసిన ఈజీగా రిలేటబుల్. ఇప్పుడు ఎవరైనా వచ్చి ఆర్డర్ పెడుతున్నాడు, అరే చిరంజీవి ఒక 10 లేకపోతే కృష్ణ గారు ఒక 10 అట్లాగా. సో వాళ్ళు ఆ బేసిస్లో పెట్టింది. యా, నెక్స్ట్ పార్ట్లో ఉంటే కనుక వాళ్ళ పేర్లు కూడా వస్తాయి in case.
Thank you.